మనకి ఈ నెల ఇరవై నాలుగవ తేదీన అమావాస్య వస్తుందండి. ఇది ఆషాఢ అమావాస్య. ఇది చాలా శక్తితో కూడుకున్నటువంటిది. ఇలాంటి అమావాస్య చాలా పవర్ఫుల్ అని చెప్పేసి చెప్తున్నారండి. ఇది మనకి ఇరవై నాలుగవ తేదీ పుష్యమి నక్షత్రంతో వస్తుందండి. ఈరోజు ఆషాఢ మాసం అనేది ముగుస్తుంది. అండ్ మనకి గురువారంతో పుష్యమి నక్షత్రం గురు పుష్య యోగంతో వస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా రావడం అనేది అరుదు. ఇలా గురు పుష్య యోగం అనేది నెలలో సంవత్సరంలో ఒక మూడు సార్లు మాత్రమే వస్తుంది. సో ఇలాంటి అప్పుడు ఈ పరిహారం చేస్తే చాలా మంచిదండి. భూములు, ఇల్లు కొనుక్కోవాలి, వాహనాలు కొనుక్కోవాలి, ఇలా ఏదైనా సరే వస్తువులు కొనాలన్నా సరే మీరు ఈ బెల్లం పరిహారం అయితే చేయండి అని చెప్పి శాస్త్రం చెప్తుంది. పురాణ గ్రంథాల్లో చెప్పబడిన ఈ పరిహారం ఎవరైతే అమావాస్య తిథి రోజున చేస్తారో వారికి అంతా కూడా మంచి జరుగుతుంది. వారికి కోరిక తప్పనిసరిగా తీరుతుంది. వారు ఏం కోరిక కొనుగోలు చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి కొనుక్కునే శక్తి ఆ భగవంతుడు ఇస్తాడని చెప్పేసి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుందండి. అందువలన మీరు ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. పరిహారం చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏం కొనుగోలు చేయాలనుకుంటున్నారో దానికి అవకాశం ఉంటుంది. చాలామంది రెంట్ ఇంట్లో ఉంటారు. అపార్ట్మెంట్స్లో కానీ నార్మల్గా రెంట్ కట్టి ఇంట్లో ఉంటుంటారు కదా. ఆ రెంట్లు కట్టుకోలేక ఇబ్బంది పడిపోతుంటారు కదా. సొంత ఇల్లు ఉంటే బాగుండు, సొంత ఇల్లు ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళు డబ్బు మనం సంపాదించినా మన దగ్గరకు రాదు, ఏదో రకంగా వచ్చింది వచ్చిందంతా కూడా ఖర్చు అయిపోతుంది అని అనుకుంటారు కదా. అలా ధనం రావడానికి, మనం ఇల్లు కట్టుకోవడానికి ఏదైనా సరే చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, వాహనం కానీ కొనుక్కోవాలనుకుంటాం, బట్ తీసుకోలేం, డబ్బులు ఉన్నా వాయిదా పడిపోతుంటుంది కదా. అలా పడకుండా కూడా మనం ఏదైనా సరే కోరుకోవడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. బెల్లం గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బెల్లం చాలా శక్తివంతమైంది. బెల్లానికి ఏంటంటే మన కోరిక తీర్చే అవకాశం ఉంటుందండి. బెల్లం ఖచ్చితంగా మానవుని యొక్క కోరిక తీరుస్తుందని శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అందువలన తప్పకుండా మీరు ఇలా అమావాస్య గురువారం గురుపుష్యయోగంతో కలిసి వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మనకి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఒక్క రో- రోజు ముందు వచ్చింది కా మనకి ఇది చాలా శక్తివంతంగా ఉందని చెప్పేసి పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఇలా ఆచరించండి. ఆదివారం సారీ గురువారము గురుపుష్య యోగంతో ఆషాఢ అమావాస్య రావడం అనేది చాలా విశేషం. ఈ అమావాస్య రోజున అనేక రకాల పరిహారాలు, విధి విధానాలు ఆచరిస్తారు. అమావాస్య ఇలా వచ్చిన రోజున ఏ పరిహారం చేసినా సరే నూటికి నూరు శాతం ఫలితం కలుగుతుంది. మీకు కూడా మంచి ఫలితం రావాలి, మీరు కూడా మంచి ఫలితం పొందాలి అంటే అమావాస్యను మిస్ చేసుకోకండి. ఇలాంటిది అరుదుగా వస్తుంది. ఇలాంటి తిదివార నక్షత్రాలు అరుదుగా వస్తాయి. చాలా విశేషమైందండి. సో ఇలాంటి దాన్ని విష్ మిస్ చేసుకుంటే మనం జీవితంలో చాలా కోల్పోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి దీన్ని సరిగ్గా యూజ్ చేసుకుని మీరు అమావాస్య ఖచ్చితంగా బెల్లం పరిహారం అనేది చెయ్యండి. చాలా సింపుల్ పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అసలు మనం బెల్లంతో ఏం చేయాలండి? ఏం చేస్తే భూములు కొనుక్కోగలుగుతాం, ఇల్లు కట్టుకోగలుగుతామా అనుకుంటే కట్టిన ఇల్లైనా సరే మనం తెచ్చుకోగలుగుతాము. వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, ఇట్లా బా ఏం కొనుగోలు చేయాలనేది మనం ఈ విష వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. తప్పనిసరిగా దేవుని మీద భారం వేసి పో చేయండి. ప్రకృతి అనుగ్రహంతో పాటు దైవానుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. అలానే వచ్చి మనం అంటే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ధనం ఎప్పుడు మన దగ్గర ఉండడానికి మీరు అనుకున్నది ఏదైతే ఉంటుందో మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వగలుగుతారండి. అలా మీరు ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా అమావాస్య అనేది చాలా మీరు ఏం చేయాలి అంటే సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేవాలి. ఈరోజు మనం తలస్నానం చేయాలి. చాలామంది అమావాస్య రోజు తలస్నానం అయితే చేయరు, కానీ తలస్నానం చేసి కొంతమంది లక్ష్మీదేవిని పూజిస్తారు. అమావాస్య పూజ అనేది పవిత్రమైంది. అమావాస్య రోజున అమ్మవారిని పూజిస్తే అమ్మవారిని అడిగినవన్నీ ఇస్తుందంటండి. అడిగిన నాణ్యాలు ఇస్తుంది. అంటే డబ్బు, ధనం ఏదైనా కావచ్చు. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా ఒక దీపమైనా పెట్టుకోండి. మీరు లక్ష్మీదేవే కాకుండా వారాహి అమ్మ ఉన్న ఎవరైనా సరే, ఎవరైనా ఎవరైనా సరే ఆ అమ్మవార్లు అమ్మవారి పటాలు ఉన్నా కూడా పూజ చేసుకోవచ్చు. ధనం కావాలి, సంపాదనే కావాలి అంటే లక్ష్మీదేవి ముందు దీపారాధన చేయండి. ఇలా దీపారాధన చేశాక ఖచ్చితంగా ఈరోజు ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీ సంకల్పం చెప్పుకోండి. అనంతరం మీరు గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా ఈరోజు మూగజీవాలకు కానీ చేపలకు కానీ పిండి ముద్దలు కావచ్చు, పంచదారతో కూడినటువంటి ఏదైనా పదార్థం కావచ్చు, చీమలకు కావచ్చు, మూగ జీవాలకు కావచ్చు తినిపించవచ్చండి. బెల్లంతో కూడినటువంటి ఆహారం కూడా వేయవచ్చు. మీ దగ్గరలో ఏవైనా చేపలు ఉన్నా చేపల దగ్గరకు వెళ్ళినా పిండితో చేసినటువంటి పదార్థాలు చేపకు పెట్టండి. ఇలా మీరు పెట్టిన ఏదైతే మీ అనుకుంటారో సంకల్పం మీ ఖచ్చితంగా తీరడానికి అవకాశం ఉంటుందండి. అలానే అమావాస్య కాబట్టి చిన్న పిల్లలు ఉన్నవారు కాబట్టి బయటకు పిల్లల్ని అసలు బయటకు పంపించకండి. బయటకు వెళితే వారికి సర్పదోషం కలుగుతుందని చెప్తారు. సర్పాల వల్ల చాలా ఇబ్బంది పడతారు. ఈరోజు అమావాస్య కాబట్టి పిల్లల్ని బయటకు తీసుకెళ్ళకండి. చెడు మంచి ఉంటుంది, పిల్లల్ని తాకుతుంది, ఇబ్బంది కలుగుతుంది అని చెప్తుంటారు కదా, మనందరికీ తెలిసిందే. కాబట్టి పిల్లల్ని బయటకు తీసుకెళ్ళండి. గ్రహ దోషాలు, సర్పదోషాలు ఇలా ఉన్నవి వెండిలో మనకి చిన్న చిన్న సర్పాలకు సంబంధించినటువంటివి ప్రతిమలు దొరుకుతూ ఉంటాయి. వాటిని తీసుకొని పూజిస్తే వాటి నీళ్ళలో పడేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. అలానే చేపలకు పిండితో చిన్న చిన్న ఉండలు చేసి ఆ వీటిని మీ మనసులో కోరికలు చెప్పుకొని పెట్టండి, ఆహారంగా సరిపోతుంది. మూగజీవులకి బెల్ల పంచదార బెల్లంతో ఉన్నటువంటి ఆహారం తినిపించండి, అలా కూడా మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా బెల్లం పరిహారం ఖచ్చితంగా చేసుకోండి.
మంచి రిజల్ట్ చూస్తారు. ఒక్క బెల్లం పరిహారం ఏంటంటే మానవ జీవితాన్ని మారుస్తుంది, మానవుని కోరిక మారుస్తుంది, గ్రహిస్తుంది, తీరుస్తుంది. కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని పొందగలుగుతారు. ఒక్క బెల్లమే దేవునికి నివేదన అవుతుంది, మానవుని యొక్క కోరికను తీరుస్తుంది. బెల్లానికి అంత ప్రాముఖ్యత ఉందండి. ప్రకృతి అనుగ్రహం దేనికైనా కలిగి ఉంది అంటే బెల్లానికి ఖచ్చితంగా కలిగి ఉంటుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. శాస్త్రాలలో కూడా ఉందండి. బెల్లం ఏంటంటే మనకి చాలా శుద్ధి అయినటువంటి పదార్థము. ఏ పదార్థం కూడా ఆ దేవతలు దేవుళ్ళకు నివేదన చేస్తే ఆ నివేదన అవుతుందో లేదో తెలియదు, కానీ బెల్లాన్ని చేస్తే మాత్రం ఖచ్చితంగా నివేదన అవుతుందని చెప్పేసి చెప్తారు. కాబట్టి అలాంటి బెల్లంతో పరిహారం చేయడం వల్ల అన్ని రకాలుగా కలిసి వస్తుంది. మీరు ఏం చేయాలండి అంటే ఒక చిన్న బెల్లం ముక్క అంటే మనం యొక్క పరిహారం, మనం పరిహారం అంటే మన సంకల్పం పెద్దది కదా. ఇల్లు కట్టుకోవడము అంటే అది ఒక పెద్ద కళ అని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా మీరు బంగారం కొనుక్కోవాలనుకున్న అది కూడా ఒక పెద్ద కళే కదా. అంటే పెద్ద పెద్ద వాళ్ళకి బెల్లం బంచెస్ అనేవి చిన్న చిన్నవి దొరుకుతుంటాయండి. ఆ పావు కిలో ఆ పావు కిలో బెల్లం గడ్డలు మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే అంతటి బెల్లంతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి మన యొక్క పెద్ద కోరిక ఏదైతే ఉంటుందో, ఏమనుకుంటున్నామో అది తీరడానికి మనకి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. వన్ పర్సెంట్ దేవుని యొక్క అనుగ్రహం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే తొంభై తొమ్మిది శాతం ఫలితం పొందాలి. మేము హండ్రెడ్ పర్సెంట్ ఫలితం పొందాలి అంటే పావు కేజీ బెల్లం తీసుకోండి. అది కూడా మీరు తెచ్చుకోండి, మహా అయితే ఒక నలభై రూపాయలకు మించి ఉండదండి. ఒక నలభై రూపాయలలోనే మనకి బెల్లం దొరుకుతుంది. దాన్ని తెచ్చుకుని తెచ్చుకున్న బెల్లాన్ని పూజ గదిలో పెట్టుకోవాలి. అందులో నుంచి కొద్దిగా బెల్లాన్ని కూడా తీయకూడదండి. తెచ్చుకున్న బెల్లం మంచి బెల్లం గడ్డ ఏదైతే ఉంటుందో అలానే మన పూజ గదిలో ఉంచుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మీరు ఎవరిని పూజిస్తే ఆ దేవుణ్ణి దేవుని ముందు పెట్టు అందరి పూజ అందరి ముందు కూడా పెట్టుకోవచ్చు. అలానే లక్ష్మీదేవికి మీరు పెట్టుకుంటే పెట్టుకోండి. నార్మల్గా పూజ గదిలో అందరి పటం ఉంటాయి కాబట్టి అలా పెట్టుకున్నా సరిపోతుంది. అలా పెట్టుకుని దీపారాధన చేసి బెల్లం గడ్డ ఉంటుంది కదా, దీనిపైన మీరు ఇలా రాయండి. ఏంటంటే దీపారాధన చేసి హారతి ఇచ్చి ఆ తర్వాత ఆ దైవానికి ఏదైనా సరే తీపి పదార్థం ఖచ్చితంగా నివేదన చేయండి. అది ఇంట్లో ఉండే బెల్లం కావచ్చు, పంచదార కావచ్చు, మీరు నైవేద్యంగా పెట్టండి. తర్వాత ఈ బెల్లాన్ని అమ్మవారి పటం ముందు పెట్టండి. తర్వాత నల్ల స్కెచ్ ఉంటుంది కదా, బ్లాక్ కలర్ది, అలా అలా అది తీసుకోండి. లేకపోతే ఇది అది యూస్ చేస్తే సరిపోతుందండి. మీరు ఏం చేయాలంటే ఇలా బెల్లం తీసుకున్న తర్వాత బెల్లం మీద మీ యొక్క కోరిక రాయండి. ఒక్క కోరికే రాయండి. ఒక పది కోరికలు రాస్తే మాత్రం తీరదండి అని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఒక్క కోరిక మాత్రమే రాయండి. మీకు ఏం కోరిక ఉంది? మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా? లేదా బంగారం కొనుక్కోవాలనుకుంటున్నారా? లేదండి మేము భూమి కొనుక్కోవాలనుకుంటున్నాం. భూములు అంటే గుర్తు కట్టుకోండి, ఓ పెద్ద నాలుగు వందల ఐదులు కాదు, మన స్తోమతకు తగ్గట్లుగా.
మనకి స్తోమతకు తగ్గట్లుగానే కొంటాం, కానీ మన స్తోమతకు మించి కొనుక్కోలేం కదా. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మన స్తోమత ఎంత ఉంది, మనం కొనుక్కోగలం, మన శక్తి ఎంత ఉందో అంతే. అంత శక్తికి మించి మనం బయటకు వెళ్ళలేము. మన శక్తి కొలది మనం చేయగలుగుతాం. కాబట్టి మీకు ఇలా కలగడానికి, దైవానుగ్రహంతో మీకు డబ్బు రావడానికి, ఏదో ఒక డబ్బు రూపంలో డబ్బు మీ చేతికి అందేలా చేయడానికి ఈ పరిహారం బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఆ బెల్లం మీద చక్కగా రాయండి. రెండు చేతులతో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ఎలా చెప్పాలి అంటే, మనిషి మన ముందు నుంచుంటే మనం బాధ ఎలా చెప్పుకుంటామో అలా చెప్పండి. దేవుని గదిలోనే ఇది చేయాలి, బయట చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఏంటంటే మీ పేరు సీత అనుకోండి, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను అంటే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా, ఇల్లు ఎలాగైనా సరే కట్టుకోవాలని రాసుకోవాలి. ఇలా చేసి ఇల్లు కట్టుకోవాలని రాయాలి. ఇలా పేరు రాసేసి ఇల్లు మేము ఎలా అయినా సరే కట్టుకోవాలని రాయండి. లేకపోతే బంగారం కొనాలి అనుకుంటే ఖచ్చితంగా కొంటాం, కట్టుకోవాలి అంటే కట్టుకుంటాం. ఇలా రాయాలి, కట్టుకోవాలి, కట్టుకుంటాను, కట్టుకోవాలనుకుంటున్నా, కట్టుకోవాలనుకుంటున్నాను, కొనాలనుకుంటున్నాను, నేను బైక్ కొనుక్కోవాలనుకుంటున్నాను. లేని వాళ్ళకి కూడా అది కూడా ఎక్కువే కదండి. బైక్ కొనడం మామూలు విషయం కాదు ఇవాళ రోజుల్లో, కారు కొనడం కూడా కాదు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే. కాబట్టి అది కూడా మనం ఒక కోరికలా చెప్పుకోవాలండి. అలా అన్నీ రాయకూడదు, ఒక్క కోరికనే రాయండి. రాసుకుని మీకు ఏది ఇంపార్టెంటో అది రాయండి. చక్కగా మీ కోరిక తీరాలి అని చెప్పేసి ఇలా రాసేసుకోండి. తర్వాత అమ్మవారి పటం ముందు రెండు చేతులు పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. మీరు ఎంత మనస్ఫూర్తిగా ఎంత గట్టిగా సంకల్పం చెప్పుకుంటారో అంత బాగా యూజ్ అవుతుందండి పరిహారం, అంత మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ట్రై చేయండి. మేము ఏదో చేసామంటే చేసాం, చెప్పుకున్నామంటే చెప్పుకున్నాం అన్నట్టుగా కాదు. ఎందుకంటే బెల్లానికి చాలా శక్తి ఉంటుందండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అమావాస్య చాలా పవర్ఫుల్ అండి. ఇలాంటి రోజు మళ్ళీ మనకి ఇలా కలిసి వచ్చింది అని అనుకో తెలీదు. ఇలా పరమ పవిత్రమైన రోజు, శక్తివంతమైన రోజు కాబట్టి ఇలా పరిహారం చేయడం వలన మంచి రిజల్ట్ వస్తుంది. మానవ జీవితంలో కష్టాలన్నీ తొలగిపోవడానికి, కోరికలు తీరడానికి, అనేక రకాల దరిద్రాల నుంచి, సమస్యల నుంచి మనం బయటపడడానికి, అన్ని రకాలుగా బాగా కలిసొచ్చి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ పరిహారం అనేది బాగా యూజ్ అవుతుందని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఈ బెల్లం పరిహారం ఏంటండి అంటే చాలా చాలా అద్భుత ఫలితం ఇస్తుందండి బెల్లం పరిహారం. ఇప్పుడు మనకి సిద్ధశాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కొన్ని లక్షలలో ఈ పరిహారం చేసి ఫలితం పొందారని చెప్తారు. మనం కూడా పరిపూర్ణ నమ్మకంతో చేస్తే మన స్థితిగత మారి మనకి దైవానుగ్రహంతో మనం కోరింది మన సొంతం కావడానికి అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడూ నెగిటివ్గా ఆలోచిస్తాం. మనం జీవితంలో ఎప్పుడూ నెగిటివ్గా ఆలోచించకూడదు. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి. ఎప్పుడూ జరగదు అని అనకూడదు, జరుగుతుంది అనాలి. అలాంటప్పుడు జరుగుతుంది, ఖచ్చితంగా మనకు సిద్ధించబడుతుంది, ఫలితం వస్తుంది. ఎప్పుడైతే జరగదు అని అనుకుంటామో తదాస్తు దేవతలు మనం వింటే ఉంటారండి. మన భుజాల మీద తదాస్తు దేవతలు ఉంటారని చెప్తారు. మన పెద్దవాళ్ళు కూడా అసంభవ మాట్లాడితే నోరు మూయి, త తదాస్తు దేవతలు ఉంటారు, సత్యం అవుతుందని చెప్పి అంటుంటారు కదా. ఎప్పుడూ కూడా మనం చెడుగా ఆలోచించకూడదు, మంచిగా ఆలోచించాలి. ఖచ్చితంగా ఆలోచించాలి, జరగదు అనుకోకూడదు, జరుగుతుంది అనుకోవాలి. కాబట్టి బెల్లం పరిహారం కూడా అంతే. దేవుని అనుగ్రహం వల్ల మీ సుడి తిరిగిపోవచ్చు, మీరు ఇల్లు కట్టుకోవచ్చు, నెల రోజుల్లోనే మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వచ్చు. కాబట్టి తప్పకుండా పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అమ్మవారి పటం ముందు పెట్టి చక్కగా చేసుకొని మీ యొక్క బెల్లం బెల్లం ఉంది కదా, దాన్ని వేప చెట్టుకి మొదట్లోనే పెట్టాలి. మిగిలిన చెట్టు మొదట్లో పాతి పెడితే పెద్దగా ఫలితం రాదు. వేప చెట్టు అంటే నార్మల్గా మనకి అమావాస్య ఆదివారంతో వచ్చింది కాబట్టి చాలా వరకు వేప చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. ఇది అమ్మవారి యొక్క రూపము, లక్ష్మీదేవి రూపం అనవచ్చు, గ్రామ దేవతలు, కులదేవతలు, అలానే కాకుండా అందరి దేవతల యొక్క అనుగ్రహము మనకి ఉంటుందండి. వేప చెట్టు అనేది ప్రకృతి నుంచి మనకి అనుగ్రహం ఇస్తుంది. అదేవిధంగా మనకి చక్కగా ఆ అమ్మ యొక్క అనుగ్రహం కలిగేలా చేస్తుంది, మనం కోరిన కోరిక తీర్చేలా చేస్తుంది. కాబట్టి వేప చెట్టు మొదట్లోనే పెట్టండి, మిగిలిన చెట్టు మొదట్లో పెట్టకండి. వేప చెట్టు ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు ఆ వేప చెట్టు మొదట్లో గోతిని తీసి బెల్లాన్ని పెట్టి వచ్చేయండి. పెట్టే ముందు ఖచ్చితంగా వేప చెట్టు అరచేతితో తాకండి, నమస్కారం చెప్పుకొని మా అవసరం కోసం మేం పరిహారం చేస్తున్నాం, ఈ పరిహారం సిద్ధించాలి ఓ ప్రకృతి మాత అని చెప్పేసి చెప్పుకొని సంకల్పం చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా వెనక్కి తిరిగి వచ్చేయండి. ఇట్లా చేయడం వలన ఖచ్చితంగా ఫలితం వస్తుంది, సుడి తిరిగిపోతుంది, కోరిన కోరిక తీరుతుంది. మెల్లమెల్లగా మనం ఏదైతే అనుకుంటున్నామో సంకల్పం అది తీరడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా తప్పకుండా ఆచరించండి, ఫలితాన్ని పొందండి. అలానే బెల్లం శుద్ధి అయినటువంటిది కాబట్టి తప్పనిసరిగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ బెల్లం పరిహారం చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది కాబట్టి ఆచరించి ఫలితాన్ని పొందండి. మీ కోరిక ఎంత పెద్దదైనా చిన్నదైనా తీరిపోతుంది. బంగారం కొనుక్కోవాలంటే బంగారం కొనుక్కోవాలి, ఇళ్ల స్థలాలంటే ఇళ్ల స్థలాలు, అలానే ఇల్లు, వాహనాలు ఇలా చక్కగా మీరు కొనుక్కోవచ్చండి. అదేవిధంగా మీరు ఏదైనా వ్యాపారం చేయాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయవచ్చు. పెద్ద పెద్ద వాటికి వలన చేయడం వల్ల పెద్ద ఫలితాలు వస్తాయి. కాబట్టి ఒక పావు కేజీ తీసుకోండి, ఒక మహా అయితే ఒక నలభై రూపాయలు అండి, అంతకు మించి ఏం కాదు కదా. మీకు దగ్గరలో వేప చెట్టు అది ఉంటే అక్కడ గుడి దగ్గర ఉంటే అక్కడ పాతిపెట్టిన ఖచ్చితంగా ఎంతటి మంచి ఫలితం పొందుతారంటే మీరే ఆశ్చర్యపోతారు, అంతలా ఉపయోగపడుతుంది. సో ఇలా చేయండి, చేసి ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి, కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి చెప్పవచ్చు. ఖచ్చి ఆ తర్వాత ఏంటంటే ఇట్లా ఆచరించండి, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరికి చెప్పకండి. మేము ఇలా చేసుకున్నాం, జరుగుతుంది, మాకు ఇలా అయిందని చెప్పుకోకూడదు. చెబితే అంటే అది మధ్యలోనే పరిహ అది ఆగిపోతుంది. సో ఎవరికీ చెప్పకుండా చేయండి, మంచి శుభ ఫలితాలను పొందుతారు, మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. అనంతరం వచ్చి మీరు ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆవులు ఉంటాయి కదా, గోమాతలో సమస్త దేవతలు ఉంటారు కదా, సమస్త దేవతలతో సమానమైంది ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారు కదా. గోవు యొక్క ప్రతి భాగంలో కూడా దేవత ఉంటుంది. గోవు అనేది హిందూ సాంప్రదాయం ప్రకారం మనం గోవును పూజిస్తాం, ఆరాధిస్తాం. మన పల్లెల్లో ఆవు వచ్చిన నీళ్ళనైనా బియ్యమైనా ఏదో ఒకటి మన దగ్గర ఏది ఉంటే అది పెడతాం. గోవుకు నమస్కారం చెప్పుకొని ఇంట్లోకి తీసుకెళ్తాం. అలా మన ఇంట్లోకి వస్తే మంచి జరుగుతుందని అనుకుంటాం కదా. కొంతమంది కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూడా ఆవును తీసుకువెడతారు కదా. అలా మీ దగ్గర ఆవు ఉంటే ముఖ్యంగా అమావాస్య ఆదివారము, అలాగే ఆషాఢ మాసం బ్రహ్మాండమైన రోజు, చివరి రోజు మళ్ళీ సంవత్సరానికి వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు చిన్న చిన్న కోరికలు ఉన్న, మానవ జీవితంలో ఇబ్బందులు ఉన్నా సరే వాటి నుంచి బ ఇబ్బంది పడుకోకుండా ఉండడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఏం చేయాలండి అంటే దగ్గరలో ఉన్నటువంటి పట్టణాలలో ఉన్నటువంటి వారికి గోశాలలో ఉంటాయి ఆవులైతే ఇంటికి రావు, కొంతమందికి అయితే వస్తాయి. కాబట్టి అవి ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళండి. ఆవు నుదుటి భాగాన బొట్టు పెట్టండి, వీలుంటే బొట్టు పెట్టండి, లేకపోతే ఏంటంటే ఆకుకూరలు కావచ్చు, పట్ బెల్లంతో కూడిన ఆహారం కావచ్చు, ఏదైనా సరే ఈ రోజున మీరు ఆవుకు తినిపించండి. ఇలా చేస్తే సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో మీరు కోరుకున్నది ఖచ్చితంగా తీరడానికి అవకాశం ఉంటుంది. గోమాత మనల్ని అనుగ్రహించి మన కోరికనైతే ఖచ్చితంగా తీరుస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలా చేస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆచరించి చక్కని ఫలితం పొందండి. అలానే కాకుండా మానవ జీవితంలో మనం చాలా ఇబ్బంది పడతామండి, చాలా బాధ ఉంది, మెంటల్గా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, ఏం చెయ్యాలో తెలియట్లేదు, ఎన్నో సమస్యలు, ఈ సమస్యలు ఎలా పోవాలో తెలియట్లేదు అనుకున్న వాళ్ళు ఆవు చెట్టు ఆవు చుట్టూ మూడు ప్రదక్షిణం చేయండి. అలా చేయడం వలన కూడా మీకున్న మానసిక ఒత్తిడి, బాధ ఇదంతా తొలగిపోతుంది. ఆవు అనేది పవిత్రమైంది, శక్తివంతమైంది. కాబట్టి దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళండి. లేదు అంటే ఆవులు ఇంటికి వస్తే అక్కడ ఆవులకు నమస్కారం చేసుకోండి. ఆవులు కనిపిస్తే జీవితం మారేలా చూసుకోండి అని చెప్పేసి చెప్పుకొని గోమాత యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి జీవితం మారి అదృష్టం ఐశ్వర్యం కూడా పట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించి చక్కని ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారాలు అనేవి శాస్త్రాలలో చెప్పబడ్డవి.
అంటే శాస్త్రాల్లో ఉన్నది. ఈ అమావాస్య పవర్ఫుల్ కాబట్టి ఈ రో వాటి రోజున ఎలాంటి పనులు చేయడం వలన మంచి ఫలితం కలుగుతుంది, బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి, తిరుగుండదు. కాబట్టి ఆచరించి ఫలితం పొంది జీవితాన్ని ఖచ్చితంగా మార్చుకోండి. మీకు అంతా మంచి జరుగుతుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.